aravindkejrival సంబంధించిన ఒకసారి వార్త మనం గమనిస్తే మిత్రులారా, అరవింద్ కేజ్రీవాల్ యొక్క భారతదేశంలో మొత్తం అవినీతి అక్రమాలు కూరుకుపోయినాయి, ప్రభుత్వాలు మొత్తం అవినీతి అక్రమాలు చేస్తున్నాయి. ఈ ప్రభుత్వాలను అవినీతి అక్రమాల ప్రభుత్వాలను గద్దె దించి ఏదైతే అవినీతి ఉందో ఈ అవినీతి మొత్తాన్ని కూడా నేను ఖచ్చితంగా కూకటి వేలతో పెకిలిస్తా అనే కోణంలో అరవింద్ కేజ్రీవాల్ పార్టీని ప్రారంభించిన ప్రారంభంలో అనేక సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది అరవింద్ కేజ్రీవాల్. అయితే అరవింద్ కేజ్రీవాల్ అంటే దేశంలో ఉన్నటువంటి అవినీతిని చీపురు కర్రతో ఊడ్చడమైన లక్ష్యమని కోరుతూ ఆ పార్టీ కూడా చీపురు గుర్తు వచ్చేలా ప్రయత్నం చేయడం జరిగింది. అందులో సక్సెస్ అయింది. కానీ ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా జరిగినటువంటి కుంభకోణం ఒక ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ చేయడం జరిగింది. అందులో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కూడా ఇన్వాల్వ్ కావడం అనేది స్పష్టంగా తెలుస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ల తర్వాత ఏ ఒక్క ముఖ్యమంత్రి అధికారంలో ఉన్న తర్వాత అరెస్ట్ కాలేదు. కానీ మొట్టమొదటి రికార్డ్ అంటే తెలంగాణ దేశవ్యాప్తంగా అవినీతిని చీపురు కర్రతో ఊడ్స్తానని గొప్పలు చెప్పినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండి అరెస్ట్ కావడం జరిగింది. ముఖ్యమంత్రిగా ఉండి అరెస్ట్ అయిన మొట్టమొదటి వ్యక్తిగా ఆయన రికార్డు సృష్టించడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి చూస్తే కేజ్రీవాల్ అరెస్ట్, మద్యం స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అదుపులోకి తీసుకున్న ఈడీ, ఇదే కేసులో కవితను అరెస్ట్ చేసిన వారంలోనే ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించే ఛాన్స్. ఇప్పటికే 9 సార్లు సమన్లు హాజరు కాని ఢిల్లీ సీఎం. గురువారం రాత్రి సమన్లతో నేరుగా సీఎం ఇంటికి కేజ్రీవాల్ అయిన భార్య ఫోన్లు, ఐప్యాడ్ స్వాధీనం, దాదాపు 2 గంటల పాటు సోదాలు, ప్రశ్నలు. నేడు పిఎంఎల్ఏ కోర్టు ముందుకు కస్టడీకి వినతి. అరెస్టును అడ్డుకోవాలని ఉదయమే ఢిల్లీ హైకోర్టుకు ఆయన వెళ్లడం జరిగింది. ఎలాంటి రక్షణ కల్పించలేమంటూ జడ్జిల తిరస్కరణ. ఢిల్లీ సీఎం ఇంటి ఎదుట ఆప్ కార్యకర్తల నిరసన. పెద్ద ఎత్తున మోహరించిన ఆర్ఏఎఫ్, సిఆర్పిఎఫ్. ఇక సీఎం కేజ్రీవాలే సీఎంగా కొనసాగుతారంటూ మంత్రి అతీష్ పేర్కొనడం జరిగింది. దొంగతనం చేస్తే వానికి ఎందుకు రా వత్తాసు పలుకుతారు? అది తెలివిలేని దద్దమ్మలరా, ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలరా? మీ ముఖ్యమంత్రి, మీ నాయకుడు అవినీతి అక్రమాలు చేసిండ్రా. అవినీతి అక్రమాలు చేస్తే ఈ దేశానికి సంబంధించిన అధికారులు ఆ దొంగని తీసుకుపోయి జైల్లో పెట్టే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందుకంటే ముందు విచారణ చేస్తున్నారా? విచారణ చేస్తే మీ నాయకుడికి ఏమైనా నష్టం వస్తున్నదిరా? వాడు చేసిందే తప్పు, వాడు చేసిందే దొంగతనం, వాడు చేసిందే అవినీతి. అవినీతి అధికారిని తీసుకుపోతే మళ్ళీ వానికి ఒత్తాసు పలకడం, వారి ఇంటి దగ్గరకు పోయి ధర్నాలు చేయడం, రాస్తారోకో చేయడం అవసరమారా మీకు? మీకు మీ బతుకి అవినీతి అక్రమాలు చేసిన వ్యక్తికి పోలీసులు అంటే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని తీసుకుపోతే మీకు ఏం నొప్పి అవుతుందిరా? వీళ్ళు ధర్నాలు చేస్తారంట, రాస్తారోకలు చేస్తారంట. ధర్నా రాస్తారోకలు తీసుకుపోయి మీ పైన కేసులు నమోదవుతాయి, మీరు పోయే జైల్లో కూర్చుంటారు, మీ పెళ్ళ పిల్లలు ఇంటికాడ ఉంటారు, తిననీకే తిండి ఉండదురా దద్దమల్లారా. ఈ అవినీతి పనుల కోసం మీరెందుకురా మీ జీవితాలను మీ కుటుంబ సభ్యులను రోడ్డు పాలు చేసుకుంటారు? మంచోడికి సపోర్ట్ చేయండి రా. పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీ కోసం మీ నాయకుడే దొంగరా, దొంగకెందుకు సపోర్ట్ చేస్తారు? మంచోడి కోసం సపోర్ట్ చేయండి, ఆయన మంచి చేస్తే సపోర్ట్ చేయండి. టార్గెట్ పూర్తయింది. గోవా అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ప్రచారానికి 100 కోట్లు చేతులు మారాయని, అందుకు ఢిల్లీ మద్యం విధానాన్ని సడలించారనే ఆరోపణలున్న కుంభకోణం క్లైమాక్స్ కు చేరుతుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. దాంతో దాదాపు 2 ఏళ్లుగా కొనసాగుతున్న అరెస్టుల పర్వం ముగిసినట్లే. ఈ కేసులో పాత్రధారులంతా అప్రూవర్లుగా మారిపోవడంతో సూత్రధారుల మెడకు ఉచ్చు బిగుసుకున్నట్లే అయింది. కాకపోతే ఒకప్పుడు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించిన కేజ్రీవాల్ ఇప్పుడు అదే అవినీతి కేసులో అరెస్ట్ కావడం వైచిత్రి. సిగ్గుండాదిరా అరవింద్ కేజ్రీవాల్ నీకు? దేశంలో ఉన్నారంట అవినీతిని ఊడుస్తారంట ఈ దొంగ, వీడే పెద్ద గజ దొంగ. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 ఏళ్లకు పైగా కాలంలో ఒక ముఖ్యమంత్రిగా ఉండి అరెస్ట్ అయిన వ్యక్తి ఈడొకడే. వీని బతుకు కాలబెడతాడు వీడంటే అవినీతి ఊడుస్తారంట పొరకతోని. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గురువారం రాత్రి అరెస్ట్ చేసింది. ఇదే కేసులో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కవితను అరెస్ట్ చేసిన వారంలోనే కుట్రదారుగా పేర్కొన్న కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం విశేషం. తద్వారా ఢిల్లీ మద్యం స్కామ్ లో అరెస్టుల పర్వం క్లైమాక్స్ కు చేరినట్లయింది. ఈ స్కామ్ లో 100 కోట్లు చేతులు మారాయని ఆరోపిస్తున్న ఈడీ ఈ కుంభకోణంలో పాత్రపై కేజ్రీవాల్ ను కవితను ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నించనున్నట్టు తెలిసింది. నిజానికి ఢిల్లీ మద్యం స్కామ్ లో విచారణకు రావాలంటూ ఈడీ ఇప్పటికే 9 సార్లు కేజ్రీవాల్ కు సమన్లు పంపింది, కానీ ఆయన హాజరు కాలేదు. అరే, ఒక ముఖ్యమంత్రిగా ఉండి బాధ్యత గల పోలీస్ అధికారునికి సమన్లు పంపిస్తే ఒక్కసారి కూడా రావారా ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్గా? ఎందుకు రాలేదురా? నువ్వు దొంగవో కాకుంటే, నువ్వు అవినీతి చేయకుంటే విచారణకు రమ్మని 9 సార్లు సమన్లు పంపిస్తే ఎందుకు రాలేదురా దొంగ? నువ్వు రానందుకే తీసుకుపోయి అరెస్ట్ చేసారు. ఇది నీ బతుకు. దాంతో గురువారం రాత్రి 7:45 సమయంలో మరోసారి పదోసారి సమన్లతో నేరుగా ఈడీ అధికారులు కేజ్రీవాల్ ఇంటికి చేరుకున్నారు. సోదాలు చేసేందుకు తమ వద్ద వారెంట్ ఉందని ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బందికి తెలిపారు. తొలుత కేజ్రీవాల్ ఆయన భార్య మొబైల్ ఫోన్లను ఐప్యాడ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అనంతరం 2 గంటల పాటు 12 మంది అధికారులు ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఆయనను ఈడీ ఆఫీసుకు తరలించేందుకు ప్రశ్నించగా రావడానికి ఆయన నిరాకరించారు. ఇంట్లోనే ప్రశ్నించాలి ఈడీ అధికారులను ఆయన కోరారు. సొక్కమైన పిల్లారా, ఇంట్లో ఉన్న తెలంగాణ దొంగ, తెలంగాణ బొడ్డేమని చెప్పుకునే ఓ దొంగ, నేను మహిళను, నన్ను ఇంట్లోనే ప్రశ్నించాలన్నది ఆ దొంగ. మహిళ అయితే ఇంట్లో ప్రశ్నించాలా? ఇంట్లో ప్రశ్నించాలంటే మరి ఎందుకు బజార్లో పోయి ఢిల్లీ రాజధానికి పోయి, దేశ రాజధాని ఢిల్లీకి పోయి ఎందుకు అమ్మ నువ్వు అవినీతి చేసింది? నువ్వు మహిళవే కదా, మరి ఇంట్లో కూర్చోవాలి కదా. మహిళవే కదా, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పనిచేయాలి కదా. మహిళవే కదా, నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ప్రజా సమస్యల కోసం పోరాటం చేయాలి కదా. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎందుకున్నావు అమ్మా? అంత మంచిదానివి అయితే చేసేదేమో అవినీతి అక్రమాలు కూడా ఢిల్లీతో పాటు దేశంలో ఉన్న హోటల్ అన్నీ తిరుగుతుంది కవిత, అన్ని హోటళ్ళు తిరుగుతుంది కవిత, మొగడు లేకుండానే, ఎవరు లేకుండా. ఎందుకంటే సీక్రెట్ కదా, 100 కోట్లు కావాలి కదా. ఆడ మాత్రం తిరుగుతావు, ఈడ మాత్రం విచారణకు మాత్రం ఇంట్లోనే. నేను మహిళను. ఈడు కూడా అట్నే అంటారు aravindkejrival, నేను ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఢిల్లీకి ముఖ్యమంత్రిని, కాబట్టి నేను ఖచ్చితంగా ఇంట్లోనే విచారణ. ఇంట్లో నువ్వు చెప్తే వినడానికి వాళ్ళు ఏమన్నా నీ కార్యకర్తలారా? నీ కార్యకర్తలు కాదురా వాళ్ళు. నువ్వు చెప్తే ఈ పోలీస్ ఈడీ అధికారులు నువ్వు చెప్తే వినడానికి నీ కార్యకర్తలు కాదురా, చట్ట ప్రకారంగా నడుచుకుంటారు. కాబట్టి నిన్ను ఇంటికాడ నీతోని ఎంక్వైరీ చేయాలా, వాళ్ళ ఆఫీసెస్ పోయి చేయాలా, వాళ్ళకి తెలుసు, వాళ్ళ పరిమితులు వాళ్ళకు ఉంటాయి. ఇక రాత్రి 9:48 సమయంలో కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించారు. కానీ మనీ లాండరింగ్ నిరోధక చట్ట ప్రత్యేక కోర్టు ముందు శుక్రవారం ఆయనను హాజరుపరుస్తామని, ఆయన కస్టడీకి అనుమతి కోరుతామని ఈడీ అధికారులు తెలిపారు. అరెస్టు చేసి తీసుకెళ్లిన తర్వాత గురువారం రాత్రి ఈడీ కార్యాలయంలోనే కేజ్రీవాల్కు వైద్య పరీక్షలు నిర్వహించారు. అరెస్టు సమయంలో ఈడీ జాయింట్ డైరెక్టర్ కపిల్ రాజ్ కూడా అక్కడే ఉన్నారు. PMLA చట్టంలోని సెక్షన్ 50 కింద కేజ్రీవాల్ వాంగ్మూలాన్ని నమోదు చేశారు. కాగా అవినీతి ఆరోపణలతో ఇటీవల అరెస్ట్ అయిన రెండో ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ నిలిచారు. కొద్ది రోజుల కిందట జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ల్యాండ్ స్కామ్ కేసులో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అంతేనా, ఒకప్పుడు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేసిన కేజ్రీవాల్ ఇప్పుడు అవే అవినీతి ఆరోపణలతో అరెస్ట్ చేయడం విశేషం. ముందుగా ఊహించి కోర్టుకు వెళ్లిన తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని ముందుగానే ఊహించిన కేజ్రీవాల్ గురువారం ఉదయం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఢిల్లీ మద్యం స్కామ్లో వరుసగా సమన్లు జారీ చేస్తున్న ఈడీ తనపై కఠిన చర్యలు తీసుకోకుండా మధ్యంతర రక్షణ కల్పించాలని కోరుతూ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. అరే దొంగ, చేసేదే తప్పురా, మళ్ళీ నీ మీద చర్యలు అంటేటరా?
మీరు చేసేది తప్పు, దేశాన్ని దోచుకుంటున్న దొంగలు మీరు పదవులను అడ్డం పెట్టుకొని మళ్ళీ నా పైన చర్యలు తీసుకొని నువ్వు ఏం చేస్తావురా బయట ఉండి? నువ్వు దొంగవే కదరా, జైల్లో ఉండు, నీలాంటి దొంగలు బయట ఉండొద్దు. ఇంకా ఢిల్లీ మద్యం స్కామ్లో వరుసగా సమన్లు జారీ చేస్తున్న ఈడీ తనపై కఠిన చర్యలు తీసుకోకుండా ఉండాలని ఆయన కోరడం జరిగింది. కాగా అక్కడ ఆయనకు చుక్కెదురైంది. ఆయన వినతిని హైకోర్టు తిరస్కరించింది. ప్రస్తుత దశలో ఎలాంటి రక్షణ కల్పించలేమని న్యాయమూర్తులు జస్టిస్ సురేష్ కుమార్ ఖైత్, జస్టిస్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణ ఏప్రిల్ 22 వాయిదా వేసింది. కేజ్రీవాల్ అరెస్టును అడ్డుకోవడానికి ఢిల్లీ హైకోర్టు తిరస్కరించడంతో గంటల వ్యవధిలోనే ఈడీ రంగంలోకి దిగింది. సెర్చ్ వారెంట్తో ఆయన నివాసానికి వెళ్లి అరెస్ట్ చేసింది. దాంతో కేజ్రీవాల్ అరెస్టు రాజ్యాంగ వ్యతిరేకమంటూ ఆయన తరపు న్యాయవాదులు గురువారం రాత్రి సుప్రీంకోర్టుకు తలుపు తట్టారు. తక్షణమే ఆయనను విడుదల చేయాలంటూ ఆదేశాలు జారీ చేయాలని కోరారు. అయితే ఈ కేసును శుక్రవారం విచారిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. ఎందుకురా అవినీతి చేసినోడు జైల్లో ఉంటే ఏమవుతుందిరా? అప్పుడే విడుదల చేయాలంటే సుఖమైన పిల్లాడని, గజ దొంగని. ఇక కేజ్రీవాల్ నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్తత. కేజ్రీవాల్ ఇంటికి ఈడీ అధికారులు చేరుకోవడం, ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రచారం జరగడంతో ఆప్ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున సీఎం నివాసం వద్దకు చేరుకున్నారు. పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాంతో పోలీసులు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, సిఆర్పిఎఫ్ దళాలను కేజ్రీవాల్ నివాసం వద్ద మోహరించారు. ఈడీ కార్యాలయానికి వెళ్లే దారులను అష్టదిగ్బంధనం చేసి పోలీసులకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉత్తర ఢిల్లీలో ముఖ్యమంత్రి నివాసానికి వెళ్లే రహదారి అంతటా బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో సెక్షన్ 144ను విధించి జనం ప్రవేశించకుండా అడ్డుకున్నారు. కేజ్రీవాల్ను అరెస్టు చేస్తే పెద్ద ఎత్తున ఆప్ కార్యకర్తలు పోగవుతారని ఊహించే భారీగా బలగాలను కోరామని ఒక పోలీసు అధికారి తెలిపారు. కాగా ఈ అరెస్టుకు కేజ్రీవాల్ భయపడే ప్రసక్తి లేదని, తమ ధైర్య సాహసాలు చుక్కెదురదని ఎక్స్ వేదికగా ఆప్ ప్రకటించింది. మీరు ఎందుకు భయపడతారా? వందల కోట్ల అవినీతి చేసే మీరు ఎవరినైనా లాయర్లను కొనుగోలు చేయొచ్చు, జడ్జీలను కొనుగోలు చేయొచ్చు, మేము బయటపడతామని మీరు అంటారు. కానీ చట్ట ప్రకారంగా పనిచేసే వాళ్ళు చాలామంది లాయర్లు ఉంటారు, జడ్జీలు ఉంటారు. కాబట్టి మీ దొంగలకు బేడీలు పడడం ఖాయం రా. ఇక ఆప్ ఎన్నికల ప్రచారానికి 100 కోట్లు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వివిధ మార్గాల ద్వారా పంపించిన 100 కోట్ల రూపాయల ఆప్ తన ఎన్నికల ప్రచారానికి వినియోగించినట్లు ఈడీ గతంలో పలు సందర్భాల్లో స్పష్టం చేసింది. ఢిల్లీ ప్రభుత్వం ముఖ్యులకు కవిత 100 కోట్ల ముడుపులు ఇచ్చినట్లు ఆధారాలు ఉన్నాయని తెలిసింది. ఇటీవల కవిత కస్టడీ రిపోర్టులోనూ ఈ వివరాలు పేర్కొంది. శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు రెడ్డి తదితరులతో సౌత్ లాబీకి ప్రాతినిధ్యం వహిస్తున్న కవిత ఆప్ అగ్రనేతలతో కుమ్మక్కయ్యారని పేర్కొంది. ఢిల్లీ ముఖ్యమంత్రి aravindkejrival అప్పటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాతో ఒప్పందం కుదుర్చుకున్నారని తెలిపింది. ఇదే కేసులో గత ఏప్రిల్ నెలలో 9 గంటల పాటు కేజ్రీవాల్ను ఈడీ అధికారులు ప్రశ్నించిన విషయం తెలిసిందే. ఇదే కేసులో అప్పటి deputy CM Manish Sisodia, AAP MP Sanjay Singh arrest పై దాదాపు ఏడాదిన్నరగా జైల్లో ఉన్నారు వాళ్ళు. ఇక సౌత్ లాబీలో మిగిలిన పాత్రధారులు అత్యధికులు అప్రూవర్గా మారారు. ఇటీవల ప్రధాన కుట్రదారుగా పేర్కొంటున్న కవితను ఈడీ అరెస్ట్ చేసింది. ఇప్పుడు కవిత ఇచ్చిన సమాచారంతో కేజ్రీవాల్ను విచారించడం, ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించడం ద్వారా ఈ కేసును క్లైమాక్స్ కు తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఈడీ ఉందని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి.